హాజీపూర్ మండల్, మంచిర్యాల జిల్లా. ఆల్రెడీ మేము ఎల్లంపల్లి బాధితులం. ఎల్లంపల్లి బాధితులం అని తెలిసిండి కూడా NH 63 4 way line green field అని పెట్టి మళ్ళీ మా మిగులు భూములకి రోడ్ అని పెట్టారు. ఈ రోడ్ అని పెడితే ఏంటంటే ఇంతకుముందు 2 సార్లు సర్వే చేసిండ్రు. ఫస్ట్ సర్వేని క్యాన్సిల్ చేసిండ్రు. NH 63 రోడ్డును సర్వే చేసిండ్రు, ఆ రోడ్డును క్యాన్సిల్ చేసిండ్రు. మళ్ళీ మేము నిర్వాసితులం అయి ఉండంగా కూడా మా భూములలో తీసుకొచ్చి మళ్ళీ 4 వే లైన్ తీస్తామని మళ్ళీ ఇటు పెట్టిండ్రు. అరే మా భూములు మేము ఇప్పటికే కోల్పోయి ఉన్నాం కాబట్టి మళ్ళీ మా భూములు ఎందుకు తీసుకోవాలని మేము అధికారులకు రెఫరెండం చేస్తున్నాం. అధికారులు ఇంతవరకు కూడా స్పందిస్తలేరు. మరి ఇప్పుడు రైతు ప్రభుత్వం అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది, ఒక్క నాయకుడు కూడా మాకు సపోర్ట్ చేసింది లేదు. మరి నాయకులు ప్రోద్బలంతోనే మా భూములు గుంజుకుంటారా లేక వాళ్ళు ఇష్టారీతిగా తీసుకుంటారా? కానీ మేము అద్దనం కూడా బలవంతంగా ఫోర్స్ చేసి పోలీసులను పెట్టి సర్వే చేస్తున్నారు. మరి మేము ఒప్పుకోనప్పుడు పోలీసులు పెట్టి ఇబ్బంది పెట్టి మళ్ళీ తీసుకునే అవసరం ఏమొచ్చింది? మమ్మల్ని కూర్చుని పెట్టి మెప్పించి తీసుకోవాలి కదా. అలాంటి మాటలు లేవు, నోటీసు లేదు, ఏది లేకుండా మమ్మల్ని రోడ్ ఎక్కిస్తారు. రోడ్ ఎక్కించి ధర్నా చేద్దామంటే పోలీసు వాళ్ళు మీరు ఎలక్షన్ కూడా వచ్చింది, మీరు ధర్నా చేయొద్దంటారు. ఆ అధికారి దగ్గరికి వస్తే అధికారి కలవడు. అంటే మమ్మల్ని రైతులు అనేటోళ్ళు హీనంగా చూస్తారు. కాబట్టి మా యొక్క బాధను అర్థం చేసుకుని అధికారులు మాకు సపోర్ట్ చేయాలని మా యొక్క మనవి.
నేషనల్ హైవే 63 కొత్త సర్వే చేస్తున్నారు. దాన్ని ఆపివేయాలని చెప్పి ఈరోజు భూములకు సంబంధించిన రైతులందరూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. ఏదైతే గతంలో ఒక సర్వే చేసిర్రు, అది పాత సర్వేను దాన్ని మరి ఎందుకు ఆపినరు, అది ఎవరి ప్రయాణంతో ఆగిందో కానీ ఇంకొకటి కూడా హైవే రోడ్ పొంటి కూడా చేశారు. దానికి కొంతమంది డబ్బులు తీసుకొని మరి వీటిని కూడా మళ్ళీ ఆపు చేసిరు. ఇప్పుడు కొత్త సర్వే అని చెప్పి ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఇంతకుముందే ఎల్లంపల్లి ప్రాజెక్టు పోతే మరి అక్కడ భూములన్నీ కోల్పోయినారు. మరి ఉన్న కొద్ది గొప్ప భూమిని చేసుకుంటుంటే మరి ఈరోజు మళ్ళీ సర్వే అధికారులు వచ్చి సర్వే చేసి ఆ భూమిని కూడా గుంజుకుని కనీసం గ్రామ సభ పెట్టకుండా నోటీసులు ఇవ్వకుండా భూములను లాక్కోవడం, దీన్ని మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే రైతులు కోల్పోతున్న భూములను తక్షణమే సర్వేని అడ్డుకోవాలి, సర్వేని ఆపివేయాలి. లేని పక్షంలో దీన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి మేము అధికారులకు చెప్పడం జరుగుతుంది. ఏదైతే నేషనల్ హైవే పాతది అలాట్మెంట్ జరిగిందో ఆ పాత అలాట్మెంట్ని కొనసాగించాలని చెప్పి మేము చెప్తున్నాం. ఏదైతే రైతులు రాజ్యం అని చెప్తున్నో, రైతులే రాజు అని చెప్తుండో, ఈరోజు రైతులను నట్టేట ముంచుతున్నారు. వీళ్ళు ఒక తీవ్రవాదుల మరి దొంగల, వీళ్ళ పంట భూములకు మన పంట భూములకు మనం పోతే కూడా పోలీసు దౌర్జన్యాలతోటి మరి వారిని పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. దీనికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే పాత అలాట్మెంట్ని కొనసాగించాలి, కొత్తది ఆపివేయాలని చెప్పి మేము దీన్ని.